As a lady fan మీకు ఎలా అనిపించింది?
Salaar నేను ఫస్ట్గా వచ్చి చూస్తాను, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. This was my first time, but చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను.
వన్ వర్డ్ అబౌట్ Salaar అంటే ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
అంటే కేజీఎఫ్ తర్వాత మూవీ అనుకోవచ్చు అంతే Salaar, బట్ కేజీఎఫ్ మించిగా లేదు అంతే. Thank you.
Especially fights అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఏం హైలైట్స్
నాకైతే ప్రభాస్ మొత్తం ప్రభాసే ఉన్నాడు, ఎస్పెషల్ మొత్తం ప్రభాసే.
హైలైట్స్ అని చెప్పుకోవచ్చు.
ఆ ఫైట్ సీన్స్ కానీ మరీ టూ మచ్ ఉన్నాయి అసలు.
ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది అనిపించింది. ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది.
ఫస్ట్ కొంచెం లాగ్ ఉంది కానీ సూపర్ అసలు. ఆ వాళ్ళు అసలు ఏం వినిపించలేదు.
స్టోరీ స్టోరీ ఎలా?
ప్రభాస్ ఎంట్రీ సీన్ ఎలా అనిపించింది?
స్టోరీ పరంగా అంటే ఎంట్రీ సీన్ ఓకే, బట్ స్టోరీ పరంగా అంటే
ఆ.
interval too much elevation, too much super అసలు.
elevations ఎలా ఉన్నాయి madam? Prabhas గారి
అంటే మూడు సినిమా మూడు సినిమాలతో డిసప్పాయింట్ చేశాడు కదా, ఈ సినిమాతో సాటిస్ఫైడా?
మొత్తం ప్రభాసే ఉన్నాడు అసలు. ఎస్పెషల్లీ ఒక రకంగా చెప్పాలంటే ఓకే, నాకైతే బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఓన్లీ ఫైట్ సీన్స్ ఎక్కువ బాగున్నాయి.
కొద్దిగా అటు ఇటు జరగండి బ్రో, చేయి వస్తుంది మరీ ఇంత దారుణంగా ఉన్నారు.
ఫస్ట్ కొంచెం ట్రాక్ ఎక్కువ ఉంది అంతే. క్లైమాక్స్ దగ్గరే అసలు.
పడిపోతారు.
ఇప్పుడే సినిమా టికెట్ తీసుకొచ్చినా
చెప్పు చెప్పు చెప్పు.
నా సినిమా మాత్రం గుద్దా పలిపోయింది నా మామూలు లేదా సినిమా అసలే. డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్. అసలు Prashant Neel గారు కేజీఎఫ్ కి మాత్రం మించిపోయింది అసలు. ప్రభాస్ అన్నని ఎలా చూపించాలి అలా చూపించారు అసలు. అసలు ఏమని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే అన్న ఆ సీన్స్ కానీ ఆ ఫైటింగ్ సీన్స్ అన్న కామెడీ సీన్స్. బా ప్రభాస్ అన్న ఊర్రా మాస్ ఊర్రా మాస్ అన్నట్టు ఊర్రా మాస్ లెవెల్లో చూపించాడు అసలు. Prashant Neel గారు బాలీవుడ్ మూవీని డబ్బింగ్ చేశాడు అనిపించింది అన్న. బాలీవుడ్ మూవీని డబ్బింగ్ చేసినట్టు అనిపించింది అసలు. ప్రభాస్ అన్న మేనరిజము ఆ స్టైల్ మాత్రం మామూలు లేదన్నా, గుద్దరాపన సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. అసలు ఆ బీజిఎం ఏంటన్నా నేను ఎక్స్పెక్ట్ చేయలేనా. ఆ బీజిఎమ్స్ ఆ సౌండ్స్ ఆ డైరెక్షన్స్ మామూలుగా లేదు.
ఆ కట్అవుట్ ఎట్లా ఉంది బాస్?
కట్అవుట్ చూసుకొని కొని కొని నమ్మాల డ్యూడ్. ప్రభాస్ అన్న కట్అవుట్ చూసినా అన్న, ఆ కట్అవుట్ కి అసలు సినిమాకి మించి మించి వేయండు.
ఒకటి ఒకటే డౌట్ బ్రో,
ఇంటర్వెల్
మన
ప్రభాస్ అన్నకి ఎలివేషన్స్ కేజీఎఫ్ మించి ఉన్నాయా, సేమ్ ఉన్నాయా?
ఇంటర్వెల్ బ్యాన్ ఎట్లా ఉంది?
కేజీఎఫ్ కి డబుల్ త్రిబుల్ హండ్రెడ్ పర్సెంట్ మించి ఉన్నది. బ్లాక్ బాస్టర్ అంటే Salaar. అసలు ప్రభాస్ అన్నని ఎలా చూపించాలో అలా చూపినాడు మామూలు లేదు అసలు సినిమా. అసలు నేనైతే అసలు కేజీఎఫ్ లెక్క ఉంటుందా అనుకున్నా, లోపల పోయి చూసినా ఫస్ట్ హాఫ్ అయిపోయి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయితే అన్న ఊర్రా మాస్ నరుకుంటా పోతూనే ఉంటాడు. ఒక్కడి కాదు రెండు కాదు వంద రెండు వందలు ఆ రక్తం పడతా ఉంటాయి అన్న. కోడిని కోసినట్టు ఎట్లా రక్తం పడుతుంది ఆ బాడీకి ఆ రక్తము ఆ మేనర్స్ అబ్బో మామూలు లేదన్న. ప్రభాస్ అన్న కట్అవుట్ వేరే అన్న. హైలైట్స్ అంటే అన్న ఫైటింగ్ సీన్స్ అన్న ఫ్రెష్ ఉన్నాయి, అన్న డైలాగ్స్ ఫ్రెష్ ఉన్నాయి, కామెడీ టైమింగ్ ఫ్రెష్ ఉన్నాయి, మామూలు లేదని అసలు. అన్నని మాత్రం ఎలా చూపియాలో ప్రభాస్ అన్నని ఎలా చూపియాలో Prashant Neel గారు అలా చూపి ఒకటే చెప్తా, ట్రోలర్ నా కొడుకులకి ఈ సినిమా బిడ్డ రాసి పెట్టుకోండి, బ్లాక్ బాస్టర్ ఇట్టు అంతే.
అన్న ఇప్పుడు వదిన ఉందా సినిమాలో?
ఆ వదిన Shruti Hassan అంటే Shruti Hassan అంటే వదిన అంటే ఇంకా ఫిక్స్ కాలే, అంటే అట్లా ట్రాక్ లో ఉంది అంతే.
ఓకే, డిసిజన్ పెండింగ్ ఉందా?
Decision pending.
ఆ, ఎలా ఉంది సినిమా? ఎట్లుంది? ఎట్లుంది సినిమా? ఎట్లుందన్నా?
ఎక్సలెంట్ ఎక్సలెంట్, జై రెబల్ స్టార్.
అలా సినిమా ఎట్లుంది? హిట్టా సినిమా? హిట్టా? బయట తెప్పిస్తా అన్న. చెప్పండి, సినిమా ఎట్లా ఉంది? చెప్పండి చెప్పండి, ఎట్లుంది సినిమా? ఎట్లుంది?